ఆపు, ఆపు, ఆపండి, ఆపు. ఆగండి. ఆపండి. ఆపు, ఆపు, ఆపు. ఆపండి. కూర్చోండి, కూర్చో అయ్యగారు. రా. మాతమ్మ కవర్తో తల మీద దీవిస్తుంది. అందరూ దీవించినాక జ్యోతి వెలుగుతుంది. ఆ జ్యోతి అయిపోయినాక మీది అమ్మ చేసుకొని సంబరం దేవర ముందు మీరు వెనక ఇంకా గంట ఉంది. దయచేసి మైలపుట్ట కాడికి వెళ్ళాలి. మైలపుట్ట కాడ కుంభం పోసి రెండు పేర్లు పేగు తీయాలి. మీ యొక్క ఉయ్యూరు వాళ్ళందరూ కూడా పేగు చుట్టాలి. మీ మేనమామలు మీ మేనత్తలు వచ్చి ఈ పని చెప్పాలి. మాతమ్మ బంద్ వస్తుంది. ఎందుకు చేసావు మనల్ని మా వదిలి ఎందుకు బంధించావు ఒక మాట్లాడతాను. రెండు మూడు మాటలు తెలిసేస్తాను. తర్వాత స్నానాలు చేసి ఎవరు కొరకండి మాతమ్మ తిరుగుతుంటాం సెలవు. అడవా అడవా చిన్నగా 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 చిన్నగా. ఏయ్, మచ్చా. రఘు, అమ్మ తిరుగు వస్తుంది. ఎన్ని పోతుంటే నేను మాట ఏం తెలుసు? అన్నారు. నెమ్మదిగా నెమ్మదిగా పోనీ. లేదు రా, లేదు రా. ఆగు, ఆగు, పాడతాకమ్మా. ఇప్పుడు మైల పడగొస్తుంది.
.
గ్రామవాసులందరినీ, గ్రామవాసులందరినీ, గ్రామవాసులందరినీ కాపాడవయ్యా రాజా, అయ్యా రాజా, స్వామి రాజా, అయ్యా రాజా, స్వామి రాజా, అయ్యా రాజా, స్వామి రాజా, అయ్యా రాజా, స్వామి రాజా. తమ్ముడు మైక్ బ్యాటరీలు మార్చాలి, బ్యాటరీలు మార్చు బాబు. సౌండ్ హలో హలో, షార్ప్ ఎక్కువ కొంచెం బేస్ రావట్లా, కొంచెం బేస్ పెట్టు, బ్యాటరీ మార్చు తమ్ముడు, వాయిస్ కట్ అయిపోయింది. కొంచెం కళాకారులకు మంచినీళ్ళు కావాలి. హలో హలో, ఒక నిమిషం. Hello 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 hello, అందరూ బంధువుల. Hello hello, K Prasad sounds ఆనా అశోక్. Hello hello. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకుని ప్రభువయ్యా అయోధ్య రామయ్యా, అయోధ్య రామయ్యా. భద్రాచలము పుణ్యక్షేత్రము అంతారామమయో. మన డీజే బండి దగ్గరికి కుర్రోళ్ళందరూ, యూత్.
వాళ్ళందరూ దయచేసి డీజే బండి దగ్గరికి రావాలి. కింద ఆ డౌన్ లో బండి నెట్టాలి, దయచేసి అందరూ గమనించాలి. యూత్ కుర్రాళ్ళందరూ కూడా డీజే బండి దగ్గరికి రావాలి, ట్రాక్టర్ దగ్గరికి రావాలి. జాగ్రత్తగా ఒకసారి ఒకసారి పోనీ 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 బండి పోనీ అమ్మా. కుర్రాళ్ళందరూ కూడా డీజే బండి దగ్గరికి రావాలి దయచేసి. యూత్ కుర్రాళ్ళు. అమ్మల కన్నమ్మ, ముగ్గురమ్మల మూలపుడమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, అమ్మ శ్రీ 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 ఆదిపరాశక్తి మన మైనేని వారి పాలెం.